Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట మండలం మాతుమూరు గ్రామమును ఆనుకుని గ్రీన్ఫీల్డ్ రోడ్ల నిర్మాణం జరుగుతుంది. వీరు వినియోగిస్తున్న భారీ వాహనాల మూలంగా దుమ్ము ధూళి తమ ఇళ్లపై దుప్పట్లా కప్పేస్తుందని, దీని ప్రభావంతో భోజన పదార్థాలు మంచినీరు కలుషితం అవుతున్నాయని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా మహిళలు, వృద్ధులు, పురుషులు, చిన్న బిడ్డలు ఇలా తామంతా అనారోగ్యానికి గురై ఆసుపత్రి పాలవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇకపోతే లెక్కకు అందని రోడ్లతో ధూళి ఎగిసిపడటంతో తామంతా నాశనం అవుతున్నామని గుజ్జల నందిప్రసాద్, గుజ్జల దాలయ్య వీరితో పాటు మహిళలు ఏకరువు పెట్టారు. సూపర్వైజర్లు, వర్కర్లకు చెప్పినప్పటికీ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, ఇదే పద్ధతి కొనసాగితే వాహనాలను తిరగకుండా అడ్డుకుంటామని గ్రామస్తులు తెలిపారు. వాహనాల రాకపోకలు కొనసాగిస్తున్న రోడ్లను తడిపి ధూళిని బయటకు కనిపించకుండా జాగ్రత్తలు తీసుకుని పనులు చేపడితే తమకు ఎటువంటి అభ్యంతరం ఉండదన్నారు. ఇక నుండి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే తగిన బుద్ధి చెప్తామని హెచ్చరించారు. అధికారులు స్పందించి అనారోగ్యానికి గురవుతున్న తమ ప్రజలపై దృష్టి సారించి సత్వర చర్యలు చేపట్టాలని, లేదంటే గ్రామం మొత్తం నిర్మాణ పనులు జరుగుతున్న ప్రదేశంలోకి రావాల్సి ఉంటుందని హెచ్చరించారు. ఇకనైనా అధికారులు స్పందించి ప్రజా సమస్యల్లో అవస్థలను, కష్టాలను గుర్తించి న్యాయం జరిగేలా చర్యలు చేపట్టాలని వారు కోరుతున్నారు.
గుజ్జల ప్రసాద్, మాది మాతుమూరు గ్రామం, పాచిపెంట మండలం, మన్యం డిస్టిక్. ఈ రోడ్డు పని గత సంవత్సరంన్నర నుండి ఇలాగే పెడుతూనే ఉన్నారు. కాకపోతే మా చుట్టుపక్కల ఇల్లు ఉన్నాయి. ఇల్లు ఉన్నప్పటికి కూడా ఒకసారి చెప్పినప్పుడు కూడా చెప్పేసి ఒకసారి చెప్తుంటారు కానీ వేస్తూ వాటర్ వేస్తూ వాళ్ళు చాలా ఇబ్బంది పెడుతుంటారు. మాకు తినడానికి ఇబ్బంది అవుతుంది, పడుకుంటే చిన్నపిల్లలకి చాలా ఇబ్బంది అవుతుంది. చిన్నపిల్లలు ఉన్నారు, ఈ ధూళి లోపలికి వచ్చేసి చాలా ఇబ్బందికరంగా ఉంది. పొరపాటున మాకు వీళ్ళు వచ్చి లోన్ ఇది చేసుకుని వెళ్ళిపోతారు. మా పిల్లల పరిస్థితి ఏటవ్వాలి? కనీసం ఈ రోడ్డు పని ఆపితే కానీ మేము ఇది ఆపాలి, లేకపోతే జరగని పని ఇది. కంపల్సరీ ఇది ఆపుతాం.
ధూళి వస్తుంది, నేరుగా ఇంట్లోకి వస్తుందా?
ధూళి వస్తుంది సార్, డైరెక్ట్గా ఇంట్లోకే వస్తుంది.
ఈ పిల్లలకి ఏమైనా అంతకుముందు ఇబ్బందులు?
పిల్లలకి చాలాసార్లు హాస్పిటల్ తీసుకెళ్తూ వస్తున్నాం సార్.
రోజు అదే డ్యూటీ, అంగాను హాస్పిటల్కి వెళ్ళడం రావడమే.
10 రోజులకి 10 రోజులకి రాకపో ఏదో ప్రాబ్లం అనుకో మేము తీసుకెళ్తే వాళ్ళకి దగ్గు, జలుబు విపరీతంగా ఊపిరి ఊపిరి తీసుకోకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ ధూళి వల్ల.
లేని పోని నేను
అయితే అది తడిపి పనులు చేయాలని మీరు అంటారు.
ఈ తడిపి పనులు చేస్తేనే పనులు సక్రమంగా అవుతాయి, లేకపోతే ఆపేస్తామండి.
లేకపోతే ఆఫ్ చేసేస్తాం.
మీరందరూ కూడా వెహికల్స్ ఆపడానికి సిద్ధంగా ఉన్నారు.
ఆఫ్ చేయడానికి
ఆపడానికి సిద్ధంగా ఉన్నాం.
ఆపడానికి
రెడీగా ఉన్నాం.
మీరు ఇంతకుముందు చెప్పారా ఇలా చేయండి అని?
సిద్ధంగా ఉన్నాం.
చెప్పాం సార్, చాలాసార్లు చెప్పాం, అయినా కూడా వాళ్ళు పట్టించుకోలేదు.
చెప్పినా సరే మరి పట్టించుకోవడం లేదు. ఎప్పుడో ఒకసారి తడిపేయడము, మాపేయడము.
ఒకసారి తడిపేయడం ఆపేయడం అంతే.
రోజువారు తడుపుతారా, ఇప్పుడు తడుపుతారా?
ఎప్పుడో తడుపుతాం.
రోజువారీ ఏం లేదు సార్, నెలకు ఒకసారి, 2 వారాలకు ఒకసారి తడుపుతున్నారు. అది ఆపితేనే తడుపుతున్నారు, లేకపోతే లేదు.
అదే పని చేసేటప్పుడు తడిపి చెయ్యాలి, తడపకుండా చేస్తే మళ్ళీ ఇలాంటి ఇబ్బందులు వస్తాయి కదా.
వాళ్ళు ఎప్పుడు చేయరు, ఎప్పుడు వాళ్ళకి నచ్చినప్పుడు ఒక రోజు నీళ్ళు చొక్కలు పోసేస్తారు, తర్వాత మళ్ళీ మామూలే.
అది మీరు అధికారులు ఏమని కోరుతారు?
ఈ అధికారుల్ని కొంచెం ఇది
మేము అధికారులు దాన్ని ఆఫ్ చేయమని
అధికారులు మాకు
వార్నింగ్ చేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ సక్రమంగా పర్లేదు, లేదంటే ఆఫ్ చేయడం అనేది జరుగుతుంది.
గ్రామస్తులందరూ దాన్ని ఆఫ్ చేస్తారు.
గ్రామస్తులు అంతమంది
గ్రామస్తులందరూ ప్రతి ఒక్కరు కూడా ఆఫ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
చెప్పు, ఏం చెప్తావు నువ్వు?
అదే విధంగా ఇప్పుడు ఈ ధూళి మా వీధిలోకి ఇంట్లోకి పిల్లల మీదకి రాకుండా దీన్ని తడిపేసి పని చేస్తేనే, లేకపోతే అడ్డుకుంటాం అనేసి అదే చెప్తాను.
మీరు ఎంతమంది చెప్పారు అయితే?
ఇది వరకు చెప్పాం కానీ చెప్పినా సరే వాళ్ళు వినిపించుకోవడం లేదు. ఏదో తడిపాము ఒకసారి, ఒకరోజు తడిపిస్తారు, మళ్ళీ మామూలే.
ఏదో చెప్పినప్పుడు ఒక చుట్టూ నీళ్ళు చొక్కలు జల్లేస్తాను, వెళ్ళిపోతాను మళ్ళీ. ఒక చుట్టూ నీళ్ళు జల్లేస్తాను, వెళ్ళిపోతాను మళ్ళీ.
మామూలే.
రోజు తడపటం లేదు,
రోజు తడపడం, వారానికి ఒకసారి తడపడం కష్టం.
రోజు తడపడం గట్ట లేదు, వారానికి ఒక చుట్టూ తడపడం కూడా కష్టం.
వాళ్ళ ఇష్టం వాళ్ళు చేస్తారు.
వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తారు. రాత్రి అయితే ఓ వెళ్ళిపోతాయి, ఏ మూతలు వేసుకున్నా లేదు వెళ్ళిపోతాను దేహం ధూళ్ళు.
ఇళ్ళల్లోనికి
పిల్లలకు వస్తుంది,
ఆ పిల్లలు వెళ్ళిపోయి పిల్లలు రోజు రోజు హాస్పిటల్ నాకు తీసుకెళ్ళడం ఇంకా
వెళ్ళిపోయి.
వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కోరుతారు.
కోరుతాను,
లేకపోతే పనులు.
ఆఫ్ చేస్తాం.